Hi, this is Durga Sriram, Hindu activist. నిన్న మొన్న 2 రోజుల క్రితం మొత్తానికి RRR గారు రఘురామకృష్ణంరాజు గారు ఉండి నియోజకవర్గానికి సంబంధించి ఒక ఏదో ఊళ్ళో ఒక దేవాలయానికి సంబంధించి దేవాలయానికి అడ్డంగా ఒక ఫ్లెక్సీ పెడితే, ఫ్లెక్సీనా బ్యానర్ ఆ బ్యానర్లో వీళ్ళు ఏదో ఎస్సీ ఎస్టీ విభజన ఉంది కదా, ఎస్సీ విభజన, ఎస్సీ రిజర్వేషన్ల విభజనకు సంబంధించి సుప్రీంకోర్టుకు సంబంధించిన ఏదో మొన్న తీర్పు వచ్చింది కదా, దానికి సంబంధించి దానికి వ్యతిరేకంగా ఎవరో పెట్టినట్టున్నారు ఆ బ్యానర్. ఓకే ఫైన్, దానికి ఏం అభ్యంతరం. బట్ గుడికి అడ్డంగా బ్యానర్ పెట్టడం, దాని మీద అంబేద్కర్ బొమ్మ వేసుకోవడం, అంబేద్కర్ బొమ్మ వేసుకున్నారు. ఇప్పుడు విషయం ఏంటంటే గుడికి అడ్డంగా బ్యానర్ పెట్టారు కాబట్టి పక్కకి రఘురామకృష్ణరాజు గారు తీసేస్తే మీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతా ఉంటారంట. అసలు అంతకుముందు కూడా ఎవరన్నా ఎందుకు పెట్టారు మీరు గుడికి అడ్డంగా ఎందుకు పెట్టారంటే మేము మా జోలికి వస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతామని చెప్పి బెదిరించారంటే అక్కడే కూర్చుని ఆ గుడికి ఎదుర్కొండానే కూర్చుని సిగరెట్లు తాగడం అంట, ఉమ్మేయడాలు, బీడీలు తాగడాలు, ఉమ్మేయడాలంట. ఈయన చేస్తుంటే అక్కడ బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధిగా ఉన్న రఘురామకృష్ణరాజు గారు రియాక్ట్ అవ్వడం తప్పేంటి? ఒక హిందువుగా ఆయన రియాక్ట్ అవ్వడం తప్పేంటి? దాన్ని చూసి ఓ ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు, ఎవడికి యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతివాడు రెచ్చిపోయి దాని మీద వీడియోలు పెట్టేయడం. మేము గతంలో ఎప్పుడో రఘురామకృష్ణరాజు గారికి సపోర్ట్ చేసాం, మేము పాస్టర్లతో మీటింగులు పెట్టాం రఘురామకృష్ణరాజు గారి సపోర్ట్గా అని వీడియోలు పెట్టడం, రఘురామకృష్ణరాజు గారు ఏదో ఘోరం చేసినట్టు నేరం చేసేసినట్టు. ఆయన నిన్న చాలా స్పష్టంగా అడిగారు, మేము పూర్తిగా ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు నిన్న ఈ వీడియోలో ఏదైతే మాట్లాడారో దానికి పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాం హిందువులందరి తరఫున. ఆయన క్లిస్టల్ క్లియర్గా చెప్పారు, మీ ఆరాధనా మందిరాలు ఏవైతే ఉన్నాయో చర్చిల దేవులకి ఎవరన్నా వచ్చారా, చర్చిలకు అడ్డంగా ఎవరన్నా బ్యానర్లు పెట్టారా, చర్చిలకు అడ్డంగా బ్యానర్లు కట్టి సిగరెట్లు బీడీలు తాగి అక్కడ ఉమ్ములేసారా? ఎవరు చేయలేదు కదా. అలాగే మసీదులకు అడ్డంగా ఎవరన్నా బ్యానర్లు కట్టి దాన్ని అక్కడక్కడ అపవిత్రం చేసే పని ఎవరు చేయలేదు కదా. హిందూ దేవాలయానికి ఎదురుకుండా అడ్డంగా ఒళ్ళు బలిసి కాకపోతే అడ్డంగా బ్యానర్లు పెట్టడం ఏంటి? పైగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతా ఉండటం ఏంటి? ఎవరు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టేది? అక్కడ అందరూ కూడా ఉన్న వాళ్ళందరూ క్రిస్టియన్స్ అని చెప్పి క్లియర్గా నిన్న బాధ్యత కలిగిన అసెంబ్లీలో రిప్రజెంటేటివ్ ఎమ్మెల్యేగా ఉన్న రఘురామకృష్ణరాజు గారు క్లియర్గా చెప్పారు, హిందూ మతాన్ని నుంచి క్రిస్టియన్ మతంలోకి మారితే వాళ్ళు ఎవ్వరు కూడా ఎస్సీ సర్టిఫికేట్ పనికిరాదు వాళ్ళకి, వాళ్ళు బీసీసీ అయిపోతారు ఇమీడియట్గా. మీ అందరి సంగతి తేల్చే రోజులు వస్తాయి. మతం మారిపోయి కూడా ధర్మంగా హిందూ ధర్మంలో ఉంటున్న ఎస్సీలకి సంబంధించిన హక్కులు మీరు కొల్లగొడుతున్నారు.
ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు అదే విషయాన్ని లేవనెత్తారు. దీని మీద చాలా గట్టిగా పోరాటం చేయాలి రఘురామకృష్ణరాజు గారు. రఘురామకృష్ణరాజు గారు చేసే ప్రతి పోరాటంలోనూ కూడా హిందూ సమాజం అంతా కూడా ఆయన సపోర్టుగా ఉంటుంది. తమాషాలు చేస్తున్నారా? ఇంకొక అతను ఎవరో వీడియో పెట్టాడు, నేను అతని కోసం, నేను రఘురామకృష్ణరాజు గారి కోసం పాస్టర్లతో మాట్లాడి బోల్డ్ మంది పాస్టర్లతో మాట్లాడాను, సపోర్ట్గా చేశానని. అసలు పాస్టర్లతో మాట్లాడారంటేనే తెలిసిపోతుంది ఎవరు ఎవరు ఏంటి అనేది. మీరు రఘురామకృష్ణరాజు గారు సపోర్ట్ చేసి ఉండొచ్చు, అది వేరే విషయం. పార్టీ పరంగా సపోర్ట్ చేసి ఉండొచ్చు, అది వేరే విషయం. ధర్మం విషయంలో ధర్మమే, న్యాయం విషయంలో న్యాయమే. అయితే అసలు ఎస్సీలకి సంబంధించి సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు చెప్పిందో దానికి వ్యతిరేకంగా పనిచేయమని చెప్పి, వ్యతిరేకంగా బ్యానర్లు పెట్టమని చెప్పి ఎక్కడన్నా అంబేద్కర్ గారు చెప్పారా? అంబేద్కర్ గారి బొమ్మ ఎందుకు వేస్తున్నారు మీరు ప్రతి దగ్గరైనా? అంబేద్కర్ అందరు ఎస్సీలకు సంబంధించిన వ్యక్తి. మాలలకు ఒక అంబేద్కరు, మాదిగలకు ఒక అంబేద్కరు, రెల్లులకు ఒక అంబేద్కర్ ఉండరు. అందరూ కూడా అంబేద్కర్ని పూజించే వాళ్ళే. అంబేద్కర్కి సంబంధించిన మూడు వర్గాల్లో కొన్ని వర్గాల మీద సుప్రీంకోర్టు తీర్పిస్తే అది న్యాయపరంగా నిర్ణయం తీసుకోవాలి. కానీ దానికి అంబేద్కర్ గారికి సంబంధం ఏంటి? దాన్ని తీసుకొచ్చి హిందూ దేవాలయానికి అడ్డంగా పెట్టడం ఏంటి? ఏమన్నా సంబంధం ఉందా? ఇష్టారాజ్యంగా చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతామని బెదిరిస్తే బెదిరిపోయేందుకు ఎవ్వరూ సిద్ధంగా లేరు. ఏ ఒక్క హిందువు పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు మతం మారిన వాళ్ళు పెడితే వాళ్ళందరితో పాటు వాళ్ళు ఏ ఏ చర్చిల వాళ్ళు ఆ చర్చిల్లో ఉన్న మెంబర్లందరినీ కూడా బయటికి తీసి వాళ్ళందరికీ కూడా బీసీసీ సర్టిఫికెట్లు ఇప్పిస్తాం. తమాషాలు చేస్తున్నారా? హిందువుల్లో ఎస్సీలుగా ఉన్న వాళ్ళ హక్కుల్ని మీరు దోచేస్తారా మతం మారిన తర్వాత కూడా? మీ ఇష్టారాజ్యాలు చెల్లవు. హిందువులందరూ ఓపిగ్గా ఉంటున్నారని అలుసుగా తీసుకోవద్దు, ఎవ్వరు కూడా అలుసుగా తీసుకోవద్దు. మేము ఎవ్వరు ఏ ధర్మం జోలికి వేరే ధర్మాల జోలికి ఎవరు వెళ్ళట్లా. మీరు ఎందుకు దేవాలయాలకు అడ్డంగా బ్యానర్లు పెడుతున్నారు? ఎందుకు పాప అంబేద్కర్ అంత గౌరవనీయమైన అంబేద్కర్ గారిని ఎందుకు మీరు భ్రష్టు పట్టించే ప్రయత్నాలు చేస్తారు? మీరు భ్రష్టు పట్టించే ప్రయత్నాలు చేసి దాన్ని తీసి పక్కన పెడితే దాన్ని చిరిగిపోయింది చింపేశారని చెప్పి ఎందుకు అపవాదులు వేస్తారు? ఆయన నిన్న క్లియర్గా చూపించారు, అదే బ్యానర్ని పక్కన మళ్ళీ అంబేద్కర్ విగ్రహం దగ్గర కట్టుకున్నారని. ఎందుకు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు? ఈ RRR గారి మీద అబద్ధాలు ప్రచారం చేయడానికి వెనకాల ఎవరు ఉపయోగపడుతున్నారు? రాజకీయంగా వైసీపీ వాళ్ళు ఎవరన్నా రెచ్చగొడుతుంటే కొంతమంది ఏమన్నా అలా రెచ్చిపోతున్నారా? గతంలో వైసీపీలో ఉండి ఇప్పుడు టీడీపీ ముసుగు కప్పుకొని ఉన్న హిందూ వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు స్వరూపాలు మళ్ళీ బయట పెట్టుకుంటున్నారా? తేలుస్తాం, అన్నీ తేల్చేస్తాం. అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చోబెట్టి తేల్చేస్తాం. హిందువులను పెట్టుకుని ఆల్రెడీ ఒకసారి దెబ్బతిన్నారు మొన్న ఎన్నికల్లో పోటీ చేద్దామని చెప్పి. దయచేసి హిందువులకు వ్యతిరేకంగా మీరు ఎక్కువగా మాట్లాడకండి, మాట్లాడితే మీ అసలు స్వరూపాలు బయటికి తీసుకొస్తాం.
మేము ఎవరి జోలికి వెళ్ళం, కానీ మమ్మల్ని వచ్చి కెలికితే మాత్రం ఎవరిని వదలం. ఆ విషయం హిందువుల్ని రెచ్చగొట్టే వాళ్ళందరూ తెలుసుకోవాలి. వాళ్ళు ఏ ముసుగులో ఉన్నా, తెలుగుదేశం ముసుగులో ఉన్నా <clears throat> మాకు సంబంధం లేదు, ఏ పార్టీల ముసుగులో మాకు ఉన్నా మాకు సంబంధం లేదు. అందరి బండారాలు బయట పెడతాం. ఇంకా ఇంకా కిందకి వెళ్ళిపోవడమే అవుతుంది. ఇప్పుడు దాకా పైకి వచ్చారు, ఇక కిందకి వెళ్ళిపోవడం అవుతుంది. చాలా సీరియస్గా తీసుకున్నామంటే అంత దాకా తీసుకురావద్దు దయచేసి. త్రిపుల్ ఆర్ గారు దేవాలయాన్ని రక్షించే ప్రయత్నం చేశారు, దేవాలయానికి అడ్డంగా ఉన్న బ్యానర్ని తొలగించే ప్రయత్నం చేశారు తప్ప చాలా క్రిస్టల్ క్లియర్గా త్రిపుల్ ఆర్ గారు చెప్పడం జరిగింది, నాకు అంబేద్కర్ అంటే చాలా గౌరవం అని. మా అందరికీ అంబేద్కర్ అంటే చాలా గౌరవం ఉంది. అసలు అంబేద్కర్ మీరు ఎక్కువగా మాట్లాడితే అసలు అంబేద్కర్ క్రిస్టియన్స్ గురించి ఏం మాట్లాడారో అవన్నీ కూడా బయటికి తీసుకొస్తాం. నా శవం కూడా క్రిస్టియానిటీలో చేరదని చెప్పాడు, గుర్తుపెట్టుకోండి. ఎక్కువ చేయకండి, ఎక్కువ చేస్తే అనవసరంగా హిందూ ముసుగులో ఉన్న క్రిస్టియన్స్ ఎవరన్నా కనుక ఇలాంటి ప్రయత్నాలు చేస్తే ఒప్పుకోము. ఎందుకంటే మేము ఎవ్వరి జోలికి రాము, ఏ క్రిస్టియన్స్ జోలికి రాము, ఏ ముస్లిమ్స్ జోలికి రాము. మేము దయచేసి మా దేవాలయాల జోలికి రాకండి. మీరు మా దేవాలయాలకు అడ్డంగా బ్యానర్లు పెట్టి దానికి మీరు చేసే ఆ వెధవ రాజకీయానికి గౌరవనీయులైన అంబేద్కర్ గారిని అడ్డం పెట్టకండి. ఆ సుప్రీంకోర్టు తీర్పుని అంబేద్కర్ గారిని ఇద్దరిని అడ్డం పెట్టి పక్కా హిందూ అయిన త్రిపుల్ ఆర్ గారిని దెబ్బ కొడదాం రాజకీయంగా అని చూస్తే కూడా ఒప్పుకునే సమస్యే లేదు. ఈ వ్యవహారంలో ఖచ్చితంగా మేమందరం త్రిపుల్ ఆర్ గారికి సపోర్ట్ చేస్తాము. మొత్తం హిందూ సమాజం మొత్తం సపోర్ట్ చేస్తుంది. తిరుమలలో జరిగిన విషయంలో ఏ విధంగా ఇప్పుడు హిందూ సమాజం మాట్లాడుతోందో, మొత్తం దేశం స్థాయిలో ప్రపంచం స్థాయిలో హిందూ సమాజం ఏకమవుతుందో దృష్టిలో పెట్టుకోండి. గతంలో మీరు ఆడిన ఆటలు చెల్లే హిందూ సమాజం కాదు ఇప్పుడు. ఆ హిందూ సమాజాన్ని రెచ్చగొట్టడం వల్లే ఈరోజు వైసీపీ పార్టీ ఈ పరిస్థితిలో ఉన్నది. రాముడి తలకాయ విగ్రహానికి తలకాయ తీసేసినా పట్టించుకోకపోవడం, రథాలు తగలబెట్టేసినా పట్టించుకోకపోవడం, ఏదో విజయవాడలో సింహాలు వెండి సింహాలు దొంగతనం చేసినా పట్టించుకోకపోవడం, అది కాకుండా ఆంజనేయుడి విగ్రహాన్ని తలే కదా చెయ్యే కదా అని వైసీపీ వాళ్ళు మాట్లాడడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఈరోజు వైసీపీని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టాం హిందువులందరం కలిసి. మళ్ళీ రెచ్చగొట్టే ప్రయత్నం చేయకండి. ఇప్పుడు ఆల్రెడీ తిరుమల విషయంలో జరుగుతోంది ఇది అంతా కూడా రెచ్చగొట్టే ప్రయత్నం జరిగింది. ఇప్పుడు అందరూ కూడా హిందువులందరూ ఏకమయ్యారు. ఇప్పుడు మళ్ళా త్రిపుల్ ఆర్ గారి విషయంలో మళ్ళీ రెచ్చగొట్టి మళ్ళీ హిందువుల జోలికి వచ్చి హిందువుల్ని కెలుకుదాము, వాళ్ళని రెచ్చగొడదామని ప్రయత్నం చేస్తే ఫలితాలు అనుభవించాల్సి వస్తుంది. దేవాలయానికి అడ్డంగా ఇట్లాంటి పిచ్చి పిచ్చి బ్యానర్లు పెడితే కఠినంగా శిక్షించే కార్యక్రమం కూడా చేయాల్సి వస్తుంది. పోలీసు కేసులు పెట్టాల్సి వస్తుంది. మీరు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం కాదు, ఎదురు మీ మీద కేసులు పెట్టాల్సి వస్తుంది. దేవాలయాల జోలికి వస్తే ఏం జరుగుతుంది అనేది ఆల్రెడీ అనేక కేసులు ఉన్నాయి. సుప్రీంకోర్టుతో సహా అనేకమైన కోర్టులు చెప్పినాయి.
అలాగే సుప్రీంకోర్టు తీర్పుకి సంబంధించి మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే మీరు కోర్టులకు వెళ్ళండి. దేవాలయాల జోలికి రావద్దు. దేవాలయాలకి రక్షణ కోసం వచ్చిన ప్రజాప్రతినిధుల జోలికి మీరు వచ్చినా కూడా మేము తీవ్రంగా రెస్పాండ్ అవ్వాల్సి వస్తుంది. ఓవరాల్గా ఈ మొత్తం వ్యవహారాన్ని ఇక్కడితో ఆపేయండి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతామని హిందూ సమాజాన్ని బెదిరించే పనులు మాత్రం చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. మీరు ఇలాగే కంటిన్యూ చేస్తే, దొంగ ఎస్సీ ఎస్టీ కేసులు పెడితే అసలు ఆ ఎస్టీ ఎస్సీ సమాజానికి నిజంగా నష్టం జరుగుతుంది. ఏదో ఒకరోజు కోర్టు ఈ ఎస్టీ ఎస్సీ కేసులను తగ్గి తీసిపడేసిందంటే మొత్తం ఎస్సీ ఎస్టీ సమాజం నష్టపోతుంది. ఎందుకంటే నిజమైన ఎస్సీ ఎస్టీలకు అవకాశం ఉండనివ్వండి. ఎవరైనా ఎస్సీ ఎస్టీలు నిజంగా కనుక అట్రాసిటీ చేస్తే వాళ్ళకి అవకాశం ఉండాలి, కేసులు పెట్టే అవకాశం ఉండాలి. మీరందరూ కలిసి మతం మారిపోయిన వాళ్ళు ఆ పాత కులాన్ని అడ్డం పెట్టుకుని మీరు ఇలాంటి కేసులు పెట్టడం వల్ల ఆ కేసులు నీరు గారిపోవడం వల్ల చివరికి అసలు ఎస్సీ ఎస్టీ కేసు అంటే అసలు పోలీసులు తీసుకునే పరిస్థితే ఉండట్లేదు. ఇదంతా దొంగ కేసే అని అనుకునే పరిస్థితి వచ్చేసింది. దయచేసి మీరు అలాంటి పరిస్థితి తీసుకురాకండి. హిందూ సమాజాన్ని బెదిరించే కార్యక్రమాలు ఆ కేసు చట్టాన్ని అడ్డం పెట్టుకుని, ఎస్సీ ఎస్టీ చట్టాన్ని అడ్డం పెట్టుకుని హిందూ సమాజాన్ని బెదిరిద్దాం అనుకుంటే బెదిరే వాళ్ళు ఎవ్వరు లేరన్న విషయం గుర్తుపెట్టుకోండి. RRR గారికి ఈ కేసు విషయంలో, ఈ సంఘటన విషయంలో పూర్తి హిందూ సమాజం RRR గారు రఘురామకృష్ణరాజు గారికి సపోర్టుగా ఉంది. సో ఇది ఈ విషయంలో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. హిందూ సమాజాన్ని మతం మారిన ఎస్సీ ఎస్టీలు వాళ్ళు బెదిరించడం కరెక్ట్ అవునా కాదా మీ అభిప్రాయాలని తెలియజేయండి. వాళ్ళ మీలో మతం మారిన ఎస్సీలు ఎస్టీలు ఎవరన్నా ఉండి కింద కామెంట్స్ రూపంలో తెలియజేస్తే I don't care. మీ ఇష్టం రాజ్యంగా మీరు కామెంట్లు పెట్టుకోవచ్చు, నాకు ఏమాత్రం అభ్యంతరం లేదు. కానీ నిజానికే మేము కట్టుబడి ఉంటాం, ధర్మానికే మేము కట్టుబడి ఉంటాం. తర్వాత ఇప్పటిదాకా మన ఛానల్ని, ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తున్న వాళ్ళైతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ చూస్తూ కూడా ఒకవేళ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయిన వాళ్ళు ఉంటే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఒక సబ్స్క్రిప్షన్, ఒక లైక్, ఒక కామెంట్. ధన్యవాదాలు.